Chinni chitralu. ఒకరోజు ఉదయం ఒంటె అడవిలో నడుస్తుండగా నది ఒడ్డున ఒక నెమలిని నాట్యం చెయ్యడాన్ని చూసింది. నెమలి తన రంగురంగుల రెక్కలను విస్తరించి ఆనందంతో తిరుగుతూ నాట్యం చేయడం చూసి ఒంటె ఆశ్చర్యపోయింది. నాకు కూడా ఇలా నాట్యం చేయడం వచ్చి ఉంటే ఎంత బాగుండేది. నేను నాట్యం నేర్చుకుంటే అందరూ నన్ను మెచ్చుకుంటారు అని ఒంటె అనుకుంది. దృఢ సంకల్పంతో ఒంటె నాట్య సాధన ప్రారంభించింది. తన పొడవాటి కాలు ఎత్తి నెమలిలా తిప్పడానికి ప్రయత్నించింది. కానీ ఒంటెలకు నాట్యం చేయడం సాధ్యం కాదు కాబట్టి దాని భారీ శరీరం అదుపు తప్పి తన పొడవాటి కాలు చిక్కుకున్నాయి. అకస్మాత్తుగా అది నేల మీద పడిపోయింది. ఇది చూసిన ఇతర అడవి జంతువులు నవ్వాయి. ఒంటె చాలా సిగ్గుగా భావించింది. కానీ మళ్ళీ ప్రయత్నించింది. తాను ఎంత ప్రయత్నించిందో అంత ఎక్కువగా కింద పడింది. ఆ సమయంలో అక్కడే ఉన్న తెలివైన నక్క ఒంటెను చూసి, నువ్వు నెమలిలాగా నాట్యం చెయ్యడానికి ఎందుకు ప్రయత్నిస్తున్నావు అని ప్రశ్నించింది. నన్ను కూడా నెమలిలాగా అందరూ మెచ్చుకోవాలని ఉంది అని ఒంటె బాధగా చెప్పింది. నక్క నవ్వి, ప్రతి జంతువుకు తనకంటూ ఒక pratyekata ఉంటుంది. నెమలి నాట్యం చెయ్యడానికి పుట్టింది. కానీ నువ్వు అలసట లేకుండా ప్రయాణించగలవు, అదే నీ బలం అని చెప్పింది. ఒంటె కొద్దిసేపు ఆలోచించి నక్క చెప్పింది నిజమేనని గ్రహించి తాను నెమలిలాగా ఉండాల్సిన అవసరం లేదు, తాను ఎలా ఉందో అదే తన pratyekata. అప్పటి నుండి ఒంటె నాట్యం చెయ్యడానికి ప్రయత్నించడం మానేసి తనకు ఉన్న ప్రత్యేకతను గౌరవించింది. మీరు ఇంకా ఇలాంటి లాంగ్ వీడియోస్ చూడాలనుకుంటున్నారా? అయితే కింద లింక్ని ప్రెస్ చేయండి. అలానే ఈ కథ గురించి ఏమనుకుంటున్నారో కామెంట్ చేసేయండి.